హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank Auction అయితే వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చండి, ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి ఏటీ అగ్రహారం అండి, గుంటూరు. ఇది ఫస్ట్ లైన్లో వస్తుందండి. మీరు house అయితే చూడొచ్చు. మొత్తం తొంభై రెండు గజాలు అయితే ఉందండి house. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. మీరు మెయిన్ రోడ్ చూడొచ్చు. తొంభై రెండు గజాల house అండి ఇది. మనకి bank Auction లో అయితే సేల్కి వచ్చింది. ఇది ఏటీ అగ్రహారం ఫస్ట్ లైన్ అండి. మంచి లొకేషన్ అయితే వస్తుందండి house అయితే. మీరు చూడొచ్చు వీడియోలో. house కూడా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ముప్పై మూడు లక్షలు అండి. చూడొచ్చు, థర్టీ త్రీ ల్యాక్స్. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.